సో అంటే ఓకే, పాజిటివ్ కామెంట్స్ ఎన్ని వచ్చినా మనకి ఎంకరేజ్ లాగా ఉంటుంది. బట్ నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు కొంచెం బయటికి చెప్పుకోపోయినా చిన్న బాధ ఉంటుంది.
ఆహా, ఉండదు నాకు.
నీకు ఉండదా?
ఆహా, నేను పట్టించుకోను కదా, ఫీల్ అయితే పట్టించుకోవాలి. వాళ్ళకి అంత టైం ఇవ్వడం కూడా వేస్ట్ అని నా ఫీలింగ్.
ఓ సూపర్. అండ్ అంటే ఇలా బాడీ షేమ్ చేసే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
అంటే ఈ బాడీ షేమింగ్ ఏమో తెలియదు కానీ రీసెంట్ గా ప్రమోషన్ చెప్దాం అనుకున్నా. యాక్చువల్గా ప్రమోషన్ అని చెప్పి ఒకళ్ళు కాంటాక్ట్ అయ్యారు. యాక్చువల్ నా నెంబర్ నేను షేర్ చేయను ఫస్ట్ ఎవరికి కూడా, ప్రమోషన్ అన్నా కూడా, ఎందుకంటే ఫేక్ ప్రమోషన్స్ అని చెప్పి చాలా మంది వస్తారు. నా ఫ్రెండ్స్ ఎవరిదైనా ఇస్తాను, కన్ఫర్మ్ అయ్యి అడ్వాన్స్ పే చేసిన తర్వాత మాత్రమే నా నెంబర్ ఇచ్చేలా ఉంటది అనమాట. సో వాళ్ళు చాలా జెన్యున్ గా మాట్లాడారు, చాలా ప్రమోషన్ అని చెప్పి ఫొటోస్ అన్ని పంపించారు, అంతా ఓకే నమ్మి నేను నా పర్సనల్ నెంబర్ ఇచ్చా. ఇచ్చిన తర్వాత వాళ్ళు తీసుకున్న నెంబర్ని ప్రమోషన్ అని అని మాట్లాడారు, అంత పే అంత ఓకే అయిపోయింది. నేను ఏంటంటే ఫాలో అప్ అది ఇది అంటే ఎవరో ఎక్స్పైర్ అయిపోయారు అది ఇది అని పెట్టారు. పెట్టిన తర్వాత సరే మనం డిస్టర్బ్ చేయకూడదు కానీ డిస్టర్బ్ చేయాల. తర్వాత వన్ మంత్ తర్వాత వాళ్ళే వచ్చి మెసేజ్ పెట్టారు, అంటే ఇప్పుడు మనం వన్స్ నేను ఫాలో అప్ చేశాను కదా ఏమైందండి అని. సో అది ఎట్లా అడ్వాంటేజ్ తీసుకున్నారంటే ఇప్పుడు నాకు ఒక మనీ నీడ్ ఉంది అందుకే నేను ఆ ప్రమోషన్ చేయాలనుకుంటున్నాను అన్నట్టు వాళ్ళు రిసీవ్ చేసుకున్నారేమో నాకు తెలియదు. ఫాలో అప్ అయిన తర్వాత అదే అండి మీరు మెసేజ్ పెట్టారు, అదేంటి ఫస్ట్ మీరు కదండి ప్రమోషన్ కోసం అడిగారు, మీకు నీడ్ ఉంటే చేద్దాం, మీకు నీడ్ లేకపోతే నాకు నీడ్ లేదండి అన్నట్టు చెప్పా. లేదు మీకు డబ్బులు కావాలంటే చెప్పండి అన్నారు. డబ్బులు కావాలంటే చెప్పండి ఏంటంటే నాకు అర్థం కాలేదంటే, అంటే మీకు ఇప్పుడు మనీ కావాలంటే చెప్పండి నేను వెంటనే వేసేస్తాను. నాకు చాలా కోపం వచ్చింది అసలు. కోపం వచ్చి ఒక వన్ లాక్ అర్జెంట్ గా ఫోన్ పే చేసేయండి అని చెప్పేసి అనేసి వదిలేసా. నెంబర్ కూడా ఏం పెట్టలా అనేసి వదిలేసా. వన్ లాక్ కాదు ఒక ట్వంటీ టు థర్టీ థౌసండ్ అయితే వేస్తాను అన్నాను. ఎంతైనా పర్లేదు వేసేయండి అని చెప్పేసి అనేసా. నాకు చాలా కోపం వచ్చింది. కోపం వస్తే but you need to do a video call అన్నాడు. నాకు అసలు ఎంత కోపం వచ్చిందంటే రెండు నిమిషాలు ఆలోచించుకున్నా ఎట్లాంటి రిప్లై ఇచ్చి హర్ట్ చేయాలి వాళ్ళని అని ఆలోచించా. ఆలోచించిన తర్వాత ఓకే మీకు నాకు తెలిసి మీ పేరెంట్స్, మీ మదర్, మీ గ్రాండ్ మదర్ ఎక్స్పైర్ అయ్యారు కదా, ఆమెకి అండ్ మీకు ఇప్పుడు పిల్లలు ఉంటే పిల్లలకి, సిస్టర్ ఉంటే సిస్టర్, అందరికీ ఖచ్చితంగా స్మార్ట్ ఫోన్ ఉండే ఉంటది. ఖచ్చితంగా వీళ్ళందరి ఫోన్ లో వాట్సాప్ కి వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది. వీళ్ళందరికీ చేసి మీరు ఏ నీడ్ అయితే నా నుంచి ఎక్స్పెక్ట్ చేశారో అని మీరు వాళ్ళందరితో పాటు మీ క్రేవింగ్ సాటిస్ఫై చేసుకుని మీకు బోనస్ పాయింట్ ఏంటంటే మీరు వాళ్ళకి పే చేయక్కర్లా. సో ఈ ఈ మెసేజ్ ని మీరు ఖచ్చితంగా తీసుకోండి, మీకు చాలా బెనిఫిట్ అయింది నా నుంచి వచ్చిన సజెషన్ అని చెప్పి బ్లాక్ చేస్తాను అనమాట. సో ఇట్లా చేసే వాళ్ళు చేస్తారు, నా దాకా వచ్చింది మాత్రం నేను పట్టించుకున్నా, అది అనుకోకుండా నా దాకా రిసీవ్ అయింది. సో వాళ్ళకి ఇట్లాగా హిట్ చేసినట్టు ఒక ఆన్సర్ ఇచ్చి ఆబ్వియస్ గా ఉంటాయి, చాలా ఫేస్ చేస్తాం.
ఇలా ఉంటాయా?
అందుకే చాలా మంది అడుగుతారు ఎందుకు నెంబర్ షేర్ నెంబర్ షేర్ చేయరు నెంబర్ షేర్ చేయరు అని. సో ఇట్లా ప్రాబ్లం ఉంటాయి అనే షేర్ చేయము.
అంటే జనరల్గా నాకు తెలిసినంత వరకు కొంతమంది ఇన్స్టాలో మెసేజ్లు పెడతారు, సో రెస్పాండ్ అవ్వకపోతే కొంచెం వాళ్ళ మాట్లాడతారు, మనం బ్లాక్ చేస్తాం, అక్కడ వరకు అయితే తెలుసు.
నేను బ్లాక్ చేయను, పెట్టనండి, నాకు రీచ్ పెరిగిద్ది అనుకుంటా, నేను చూసి వదిలేస్తా.
<laughs>
ముందు ముందు రోజు సిస్టర్ హాయ్ అని పెడతారు, నెక్స్ట్ రోజు అక్క బాగున్నావు అక్క, నెక్స్ట్ రోజు హాయ్ బేబ్ అని పెడతారు. నాకు అర్థం కాదు అది వాడు ఏంటి. ఒక ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక మెసేజ్ హాయ్ అండి మీరు చాలా బాగున్నారు ఉంటది. త్రీ మంత్స్ తర్వాత ఇంకేదో మెసేజ్ ఉంటది, అసలు అక్కడ సంబంధమే లేని మెసేజ్ ఉంటది.
అంటే చూడండి, ఫస్ట్ కనుక ఇప్పుడు చిన్న చిన్న క్రియేటర్స్ కానీ ఇప్పుడు ఎప్పుడే స్టార్ట్ చేస్తున్న వాళ్ళు కానీ హాయ్ అండి మీరు చాలా బాగా చేస్తున్నారు మెసేజ్ ని చాలా స్పోర్టివ్ గా తీసుకొని చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు.
హ్మ్. అవును.
బట్ వాడు ఒరిజినాలిటీ నాకు ఎప్పుడు తెలిసింది, నేను రిప్లై ఇవ్వకుండా త్రీ మంత్స్ తర్వాత వాడు సెకండ్ మెసేజ్ లో తెలిసింది. సో అసలు ఇన్స్టాలో కానీ ఎక్కడ కానీ ఎవరు నమ్మకండి అని చెప్తా కొత్తగా వచ్చే ఇన్ఫ్లుయెన్సర్స్ కి.
సో, సూపర్ నిజంగా. సో, మీకిలాంటిది జరిగింది కాబట్టి అంటే చాలా మందికి అవి జరిగాయి.
ఆ
ఆహ్, కొంతమంది చెప్పుకోలేదు. మీలాంటి మాలాంటోళ్ళు కాస్త వాగేతాం మనం. ఏది ఉంచుకోం కాబట్టి.
ఇదే నాతో ప్రాబ్లం, అన్ని జెన్యున్ గా అసలు చెప్పేస్తా.
<laughs> అండ్ ఓకే. ఎక్కువగా ఇప్పుడు విజయవాడ అయినా హైదరాబాద్‌లో ఎక్కువ ఉంటారనమాట. సో, రోజు ఎళ్లి వస్తున్నారు. సో, ఏ ఇబ్బంది అవ్వట్లేదా? ఇక్కడ ఉండొచ్చు కదా!
చాలా ట్రాఫిక్ ఉందండి మా విజయవాడలో, అసలు ట్రాఫిక్ ఉండదు. కాకపోతే ఏదో వర్క్ పర్పస్ వచ్చి చేసుకొని వెళ్ళిపోతాను.
ఓహ్! సో, అంత ట్రాఫిక్ ఉందని మాకు మెట్రోలో ఏసారు కొంచెం కష్టపడి. సో, ఓకే. అంటే ఇప్పుడు మరి ఆహ్, అంటే ఈ ఎలా ఉంది మరి డాక్టర్ అనేది? ఏమైనా ప్రాక్టీస్ అదేం చేస్తాన్రా?
నేను వన్ ఇయర్ కాలేజ్ లో స్టాఫ్ గా వర్క్ చేశాను, క్లినిక్ లో వర్క్ చేశాను.
హ్మ్. యూజీ అయింది కదా!
అంతే.
పీజీ ఉంది ఇంకా.
ఆ చేయట్లా అంతే,
చేస్తారా? ఓకే. ఆ! చెప్పండి. అంటే తెలుసుకుంటాం. మాకు కూడా కొంచెం కొంచెం తెలుసు కదా!
వద్దు, చాలా చదివేశాను, ఇంకా జుట్టు కొంచెమే ఉంది, ఇది కూడా ఊడిపోద్దామని ఇంకా చదివి చదివి.
ఓకే. సో, మీ రీల్స్‌లో ఆహ్, ఫస్ట్ అంటే స్టార్టింగ్ ఒక వన్ కే వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటదో, ఫస్ట్ రీల్ వైరల్ అవుతున్నప్పుడు కూడా అంతే హ్యాపీగా ఉంటది. ఒక్కసారి చూస్తుంటే ఎళ్తూ ఉంటది. అప్పుడు మనలో కూడా ఒక హ్యాపీనెస్ పెరుగుతది. మీ ఫస్ట్ రీల్ ఏది?
ఫస్ట్ ఇలా అంటే అంత స్పెషల్ ఏం కాదు కానీ ఫస్ట్ అన్ని రీల్స్ ఫ్రంట్ వండి చేసేదాన్ని.
హ్మ్. ఓకే.
ఫస్ట్ ఒక రీల్ బ్యాక్ సైడ్ తిరిగి స్టార్ట్ చేసా, అదే ఫస్ట్ వైరల్ రీల్.
ఆ! దాన్ని పింక్ చేసినట్టున్నారు ఇన్‌స్టాలో చేయలేదా?
లేదు లేదు లేదు, నేను అసలు అలాంటి ఏం పిన్ చేయను అసలు.
హ్మ్. హ్మ్.
నేను నేను రీల్స్ పెడతాను. నా నాకు ఎలా అంటే డైలీ ఒక రీల్ అన్నా పెట్టాలి, ఒక పోస్ట్ అన్నా పెట్టాలి.
సో, అంటే పేరెంట్స్‌ని చూసుకుంటే హ్యాపీ. ఆహ్, కొంచెం సపోర్టింగ్ ఉంది. సో, ఎలాంటిదైనా వాళ్ళు హ్యాపీగుంటే పర్లేదు. మనం నెగెటివ్‌నల్లా తీసుకొనెళ్ళొచ్చు. సో, పర్సనల్ లైఫు బానే ఉందా? ప్రె ప్రెజెంట్ పర్సనల్ లైఫు బానే ఉందా? <chuckles>
నాకు అర్థం కాలే.
అదే ఆహ్, ఇప్పుడున్న ప్రెజెంట్ పర్సనల్ లైఫు బానే ఉందా అంటాను.
బానే ఉంది.
నేనేమి వేరేగా అర్థం అడగలేదండి. సో, స్ ఆహ్, ఇప్పుడు సింగిల్‌గా ఎళ్తున్నారు కదా! సింగిలేనా? సింగిలా? అది చెప్పండి ఆళ్ళకి చాలా మంది మీ దాంట్లో కామెంట్‌లు చాలా చూసా. నాకన్నా ఎక్సైట్‌గా వెయిట్ చేస్తారు.
ఉండనివ్వండి. అంటే మొన్న కీర్తి సురేష్ ఒకటి పోస్ట్ పెట్టింది కదా, పర్మనెంట్ అయ్యేదాకా చెప్పొద్దని.
హ్మ్. ఓకే. సో, మీరు అలా ఫిక్స్ అయ్యారా? సో, వాళ్ళ కామెంట్ వాళ్ళ కామెంట్‌లో నేను కొన్ని తీసుకొని నేను అడుగుతున్నానయితే.
ఎందుకంటే కొంతమంది అన్ఫాలో పెడతారు, ఎందుకు వచ్చింది గోల. ఎందుకండి ఉన్నారని చెప్తే ఒకరు ట్రోల్ అవుద్ది, లేదంటే నా ఇంటర్వ్యూ కూడా ట్రోల్ చేశారండి బాబు.
అవునా?
ఇంటర్వ్యూకి seventy thousand eighty thousand views వచ్చినాయి ఫుల్ లెంత్ ఇంటర్వ్యూకి. ట్రోల్ వీడియోకి మాత్రం two lakhs three lakhs full length వీడియోకి వచ్చింది.
సో, అంటే ఇప్పుడు సరే ఓకే. ఉన్నారా లేరా అనేది ఆహ్, వాళ్ళ వ్యూహ ఆహ్,
ఆ, ఆ, మీకు నచ్చింది అనుకోండి ఏదో ఒకటి.
ఆ! సరే, ఓకే. మీ పర్సనల్ లైఫ్ నుండి లవ్ మీద మీ ఒపీనియన్?
నేను మా మమ్మీ డాడీది లవ్ మ్యారేజ్ అండి, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్.
అవునా? ఓకే. సూపర్. ఆ!
అది కూడా మా మమ్మీ చెన్నై, మా డాడీ తెలుగు, అయినా కూడా వాళ్ళ లవ్ మ్యారేజ్ మంచి హ్యాపీ సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ అన్నమాట.
ఏయ్! సూపర్.
సో నాదేంటంటే one man for one life type అన్నమాట.
హ్మ్.
ఇలా పది రిలేషన్షిప్లు పెట్టుకొని ఆ, తర్వాత ఇంకెవరినో చేసుకొని ఇంకెవరితో తిరిగి, దీనికి నేను అసలు కంప్లీట్ అగేన్స్ట్, కొంచెం ఓల్డ్ కాలం లాగా.
హ్మ్. అవునా?
ఆ, <laughs>
మనిషి చూస్తే ఇక్కడ ఉన్నారు సార్. బ్రెయిన్ అక్కడ ఉన్నా సార్.
ఆ, ఇందులో నేను అసలు చాలా మంచిదాన్ని, చాలా స్ట్రిక్ట్ గా ఉంటా అసలు.
అర్థం చేసుకోండి సార్. ఆ!
కానీ అసలు ఇంకంతే, ఇంకొక ఏదో సరదా ఫర్ సరదా ఫ్లర్టింగ్ జనరల్ గా ఉంటది కానీ ఆ, అసలు రిలేషన్షిప్స్ ఎక్సెల్ మెయింటైన్ చేయడం లేదు ఇప్పుడు దాకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నాకు జీరో ఎక్సెస్, అసలు ఏం లేదు.
సో, ఇప్పటి వరకు మీకు లవ్ లేదా? ఇప్పటి వరకు? అంటే డాక్టర్ చదివారు. అంటే ఎ చెప్పింది వినండి, వినండి క్వెషన్.
డాక్టర్ చేస్తే ఏంటండి?
అంటే మనం ఆహ్, ఎడ్యుకేషన్ ఎళ్తున్నప్పుడు ఈ మధ్య కాలం చూస్తే టెన్త్ క్లాస్ నుండే స్టార్ట్ చేసేస్తున్నారు.
అమ్మో.
అంటే ఒక మంచి బాండింగ్. మా బాండింగ్.
ఉమ్, ఆ.
ఇంటరు, డిగ్రీ అనుకుంటే చేస్తారు. ఎంబీబీఎస్ అంటే మనకి ఇంక తెలిసిందే. సో, ఈ గ్యాప్‌లో ఎవరు సాహసం చేయలేదా?
అవి మీకు తెలియదండి, ఎవ్వరు అసలు లేరు.
హ్మ్.
నేను లిటరల్ గా ఫుడ్ పిచ్చిదాన్ని, సీరియల్ పిచ్చిదాన్ని, తెలుగులో వచ్చిన సీరియల్స్ అన్ని చూసేదాన్ని.
ఆ!
నాకు ఎగ్జామ్ రోజు కూడా, ఇప్పుడు ఎగ్జామ్ ఉందని నేను పొద్దున కూడా సీరియల్ చూడకుండా ఎగ్జామ్ కూడా వెళ్ళను. నేను ఎవరిని పట్టించుకోను. నా ఇయర్ ఫోన్స్ నేను పెట్టుకున్న సీరియల్స్ నేను చూసుకుంటా, నా సిరీస్ నేను చూసుకుంటా.
హ్మ్.
చాటింగ్ కూడా చేయను నేను, కనీసం ఫోన్ కూడా వాడను ఎక్కువ. ఆ రీల్స్ చూసుకుంటా, సిరీస్ చూసుకుంటా. నిజంగా అది నమ్ముతారో నమ్మరో నాకు తెలీదు, నాకు అసలు లేనే లేవు.
కొంచెం వింతగానే ఉంది.
ని- ఇది నిజం, ప్రామిస్.
కానీ చెప్పతే నమ్మాల్సి ఓకే. అయితే ఎవరు సాహసం చేయలేదా?
అది నేను పాస్వర్డ్ కూడా తీసి వాట్సాప్ కూడా ఇచ్చేస్తా కావాలంటే.
ఓకే.
ఆ నిజంగా.
ఓకే. సో, అంటే సాహసం చేసారా లేదా?
సాహసమా?
ఆ! అంటే
ఆ నిజంగా అంత జెన్యున్ గా ఎవ్వరు చెప్పలేదండి నాకు ఇప్పుడు దాకా.
అవునా?
ఏదో చిన్నప్పుడు ఏదో ఒకటి రెండు ఉండే కానీ సినిమా సినిమాటిక్ గా ఏమి లేవండి.
సర్లే రేపటి నుండి వస్తాయేమో చూడండి. సరే రేపొస్తది.
కలర్ఫుల్ గా అయితే అస్సలకే లేదు.
అదే రేపొస్తదేమో చూద్దాం. సో, మమ్మీ అండ్ డ్యాడీది లవ్ మ్యారేజ్.
ఉమ్.
సో, లవ్ మీద బెస్ట్ ఒపీనియన్ ఉంటది నీకు.
ఆ
సో, ఎందుకంటే వాళ్ళది లవ్ మ్యారేజ్ అప్పట్లోనే లవ్ మ్యారేజ్ అంటే ఇప్పుడు మంచి ఒపీనియన్ ఉంటది. సో, అంటే ఏంటి వాళ్ళ లవ్ స్టోరీ ఎప్పుడైనా మనకు చెప్తారా కొంచెం?
ఆ చెప్తారు. మా డాడీ ఏమో మా మమ్మీ బలవంతంగా చేసుకుందని చెప్తాడు, మా డా మా మమ్మీ ఏమో వీడే బలవంతంగా చేసుకున్నాడు అని చెప్పింది.
ఏయ్! <laughs> మొత్తం ఇద్దరు బలవంతం చేసుకున్నారు.
ఆ చేసుకున్నారని చెప్తారు, కానీ వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. సో వాళ్ళని చూసిన తర్వాత నాకు ఇప్పుడున్న రిలేషన్షిప్స్ అన్ని చూస్తే చాలా చిరాగ్గా ఉంటది.
హ్మ్. హ్మ్.
నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూస్తే ఇంకా రీసెంట్ గా కూడా మ్, అంటే ఇలా బయటకు వెళ్తున్నప్పుడు మ్యాచెస్ సెట్ అయితే సో వాళ్ళతో ఎల్- రావచ్చు కదా అనుకున్న సినారియోస్ లో కూడా ఆ ఏముందిలే వాడితో తర్వాత కూడా వెళ్తాం, ఇప్పుడు వీడితో వస్తా అన్నలాగుంది అసలు.
అవును.
అది కూడా హైదరాబాద్ లో మరీ ఎక్కువ పబ్బుల దగ్గర మొన్నే అయ్యో, ఎల్- అంటే జనరల్ గా వెళ్తా అండి డాన్స్ చేయడానికి నాకు.
చాలా పెద్ద ఎళ్లారా పబ్కి గట? ఓకే. అంటే అన్ని దగ్గరికి సరదాగా వెళ్తారు.
ఆ డాన్స్ చేయడానికి వెళ్తా.
స్పెండ్ చేసి వస్తారు.
ఆ, అంతే.
మ్యూజిక్ లవర్.
వెళ్ళి ఆ, అందరము అక్కడ అందరూ హ్యాబిట్ ఉంటే తప్ప నేను అసలు అట్లా వాళ్ళకి అలవాటు ఉంది, నాకు లేదు. అందరూ అవుతారు, నేను మాత్రం థమ్స్ అప్. అసలు ఎంత చీప్ గా చూస్తారంటే ఒక నిమిషం నన్ను. కానీ చాలా నాకు ఇదే డౌట్, మందు పోయడానికి మాత్రం అస్సలు ఎంత ఖర్చైనా పర్లేదు, ఒక ఎంతో ఫైవ్ థౌసండ్ అట్లా బాటిల్స్ ఉంటాయి కదా, సో అది హాఫ్ అంటే మీకు అట్లా ఉంటాయి కదా కాస్ట్లు.
చెప్తారు.
సో హాఫ్ కూడా ఇచ్చేస్తారు వేరే వాళ్ళకి తాగమని చెప్పి. అంటే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీరు ఇచ్చేస్తున్నారనే కదా, అది ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. ఒక two thousand five hundred PhonePe చేయమంటే చేయరు ఎవరు.
ఓకే.
నేను మాత్రం అండి అందరూ ఏదేదో తాగుతా ఉంటారు, నేను మాత్రం Thums Up water, Thums Up water. నిజంగా ఎంత చీప్ గా చూస్తారంటే తాగపోవడం ఒక పెద్ద క్రైమ్ లాగా అయిపోయింది ఈ మధ్య అంతా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.